ఎలా ఇస్తాం? సగభాగం.
మిస్ అవ్వకుండా ప్రతి డీటెయిల్గా ప్రతి ప్రోగ్రామ్ని కూడా వీడియో తీస్తూ యూట్యూబ్లో పెట్టి మన దేవాలయానికి మంచి లైక్స్ వచ్చేలా చేస్తున్నటువంటి భీమేశ్వరరావు గారు,
చేస్తూ ఉన్నాం. దీన్ని కూడా మీరు దిగ్విజయంగా
రాణి గారు, మోహన్ రావు రాణి గారు,
చేస్తూ ఉన్నాం. దీన్ని కూడా మీరు దిగ్విజయంగా
వినీల గారు, అరుణ గారు, సమీర గారు, అంబిక గారు, నీరజ గారు, పల్లవి గారు, దేవి గారు, వీరంతా కూడా వేదిక వద్దకు రావాలి. అలాగే తర్వాత
ఈ కార్యక్రమంలోని ఒకరు గట్టిగా మాట్లాడితే బాధపడడం, ఒకరు గట్టిగా అంటే దాన్ని వేరే అర్థంగా తీయడం, ఇది కరెక్ట్ కాదని సేవాదళ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. శరీరాన్ని చూస్తే నేను ఇలాంటి ఇబ్బందులు జరుగుతుంది. దయచేసి సేవాదారులందరూ వినాలి. ఇక్కడ ఈ కార్యక్రమంలోని ఒకరు అయిపోయిందా? వరలక్ష్మి గారు కొంతమంది కొద్ది సైడ్ జరగ చెప్తాం.
తిరుమల.
దీంట్లోని అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. వరలక్ష్మి గారు, ఈ సందర్భంలోనే నేను చేస్తూ ఉన్నాను. దీన్ని కూడా మీరు దిగ్విజయంగా.